హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మా గోదావరి సైడ్ వారు చికెన్ కర్రీని ఏ మెథడ్లో చేస్తారో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ గ్రేవీతో వస్తుంది. పుల్కాలోకి కానీ బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని ముందే ఉప్పు నిమ్మరసం వేసి ఓ ఫోర్ టైమ్స్ కడుక్కోండి. బోన్స్తో ఉన్న చికెన్నే తీసుకోండి. ఇది సైడ్కి పెట్టుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దీనికోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాం. ఈ మసాలాతోనే టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. చిన్న సైజు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పది ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసి వేసుకోండి. ఒక స్పూన్ గసగసాలు, రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని రెండు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు కూడా వేసుకుని మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇందులో హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ మిక్సీ వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇది ఒక సైడ్ పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. వేడెక్కినాక మీడియం మంట పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కూరలకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక మూడు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, నేను చిన్న టీ స్పూన్తో రెండు స్పూన్ల వరకు కల్లుప్పు వేసుకున్నాను. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టి మీడియం మంటలో వేయించుకోండి. ఇలా వేగినాక మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించవసరం లేదు. చికెన్ వేస్తాం కదా, దాంతోపాటు వేగుతుంది. అరకిలో చికెన్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వండి. ఇలా ఇందులోంచి వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మళ్ళీ ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకోండి.
మళ్ళీ ఒకసారి కలుపుకోండి ఇదంతా కలిసేలా. మళ్ళీ మూత పెట్టి దీన్ని కూడా మగ్గనివ్వండి. ఇది పూర్తిగా ఈ విధంగా దగ్గరకు వచ్చినాక ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసినాక వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసినాక బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంటలో సగం కూర ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా సగం వరకు ఉడికినాక ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కర్రీని పూర్తిగా సిమ్లో పెట్టేయండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మీరు నేనైతే ఇలాగే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను గ్రేవీతో. మీరు కావాలంటే ఇంకొంతసేపు చిక్కబడేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవచ్చు. అంతేనండి, గోదావరి స్టైల్లో chicken curry రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.